ఈరోజు మన కిచెన్లోని కాబూలీ శనగలు టమాటా మసాలా కూర చూద్దామండి. అయితే ఇది రైసు చపాతీ రెండిట్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. శనగలు ముందు రోజు రాత్రి నానబెట్టేసుకొని నీరంతా శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూను ఆయిల్ వేసి శనగలు మునిగిన నీళ్ళు పోసుకొని కుక్కర్ పెట్టుకొని నాలుగైదు విజిల్స్ రావాలండి. ఈలోగా సన్నగా ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని కళాయిలో ఒక స్పూన్ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఆ టైంలోనే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, గరం మసాలా, కారం వేసుకొని చక్కగా ఆనియన్స్ అన్నీ సాఫ్ట్గా వేగిపోయిన తర్వాత ఇంకా వెజిటబుల్ చాపర్లోనే బాగా పండిన రెండు టమాటాలు వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. టమాటాల్లో పచ్చిదనం పోయిన తర్వాత శనగలు నీళ్ళతో పాటు వేసుకొని కొన్ని శనగలు మిక్సీ పట్టుకొని ముద్ద చేసుకొని వేసుకొని కొత్తిమీర వేసుకొని ఐదు నిమిషాలు కుక్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే సూపర్గా ఉండి శనగల కూర రెడీ.